ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం. పీలేరు పెద్ద ఊరు అయిపోయింది, మున్సిపాలిటీ కూడా అయిపోతుంది. Next time election, panchayat election ఉండదు ఇక్కడ, మున్సిపల్ ఎలక్షన్ ఉంటుంది పీలేరులో. అప్పుడే కావాల్సింది. అప్పుడు గ్రామ పంచాయతీ అయితే కొంచెం ట్యాక్సులు తక్కువ ఉంటాయి, మున్సిపాలిటీ అయితే ట్యాక్సులు ఎక్కువ కట్టాల్సి వస్తుందన్న ఉద్దేశంతో అన్ను ఉండేటప్పుడే మనం ఆపటం జరిగింది దీన్ని. కానీ మున్సిపాలిటీ అయితే లాభాలు కూడా ఉన్నాయి, డబ్బులు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎక్కువ కూడా వస్తాయి. మున్సిపాలిటీ అయితే ఎన్ఆర్జీఎస్ అంతా రాదు, నాకు తెలిసినంత వరకు ఎన్ఆర్జీఎస్ అంతా రాదు, కొన్ని ఇబ్బందులు కూడా ఉండొచ్చు. కానీ రేపు ఎలక్షన్ జరిగేటప్పటికి పీలేరు మున్సిపాలిటీ అవుతుంది. 2 సంవత్సరాలకు ఎలక్షన్ జరిగేటప్పటికి కొన్ని పక్కన ఉండే గ్రామాలు కూడా కలుపుకొని ఒక 4 గ్రామాలు 3 గ్రామాలు ఏవైతే ఉన్నాయో పెద్ద గ్రేటర్ పీలేరు లాగా పల్లెలన్నీ కలుపుకొని ఒక మంచి మున్సిపాలిటీగా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, ప్రజలకు మనం జవాబుదారీతనం ఉండాలి. ఇప్పుడు పంచాయతీ ప్రజలు ఓటేసింటే పంచాయతీ ప్రెసిడెంట్ ఎవరో వార్డు మెంబర్ ఎవరో తెలుస్తుంది, అవునా కాదా చెప్పండి? నేను సర్పంచో నేను సర్పంచో నేను సర్పంచ్ అని మనం చెప్పుకునేంత మాత్రాన సర్పంచ్ కాదు ఎవరు. నేను వార్డు మెంబర్ వార్డు మెంబర్ అని చెప్పుకుంటే వార్డు మెంబర్ కాడు. నేను ఓటు అడుగుతా ఉంటే ఎవరు మా సర్పంచ్ అంటే ఎవరో తెలియదు పని చెప్తా ఉన్నారు. ఎవరు మా వార్డు మెంబర్ అంటే వార్డు మెంబర్ ఎవరో తెలియదు. అంటే ఓట్లు వేసుకొని గెలిస్తే కిషోర్ కుమార్ ఓటు వేశారు కాబట్టి నేనెవరో ఎమ్మెల్యే మీకు తెలుసు. నేనే పేపర్లు చింపేసి ఎవరిని నామినేషన్ ఎన్నికన్నా నేను ఎమ్మెల్యే అయితే ఎవరికి తెలుస్తుంది చెప్పండి? కాబట్టి ప్రజలకు కావాల్సింది ప్రజాస్వామ్యం. ఫస్ట్ ఎవరికైనా ఎవరైనా ఓటు వేసుకోవాలి. ఓట్లు వేసి గెలిచినోడు గెలుస్తాడు, ఓడిపోయినోడు ఓడిపోతాడు. అది ఉండాలి ప్రజాస్వామ్యంలో. రాష్ట్రం అంతా ఏం చేసింది, ఓట్ల ఎలక్షనే లేకుండా పేపర్లు చింపి పారేసింది, పోటీ లేకుండా ఇనానిమస్ అవుతుంది, సర్పంచ్ ఎవరో తెలియదు, వార్డు మెంబర్ ఎవరో తెలియదు, జవాబుదారు లే. ఎన్ని కోట్లు తినేసినా కూడా డబ్బులు ఎవరు జవాబుదారు దానికి చెప్పండి? ప్రజలు అడిగితే మీరే ఓటు వేశారంటారు, ప్రజలు ఆ రోజు ఓటు అడిగింది లే. కాబట్టి పీలేరులో చాలా అవకతవకలు ఉన్నాయి, ఎంక్వైరీ కూడా జరిగింది పీలేరు గ్రామ పంచాయతీకి సంబంధించి. ఖచ్చితంగా ప్రజల డబ్బు ఎవరు కానీ ఎవరు తిన్నా కూడా ఒప్పుకుండేది లే. ప్రజల డబ్బు అనేది ప్రజలకు భాగంగా ఉండాలి కానీ మనం తినేదానికి కాదు ప్రజల డబ్బు లేదు. కాబట్టి దయచేసి మనం అంతా కూడా ఇప్పుడు ఎవరైతే ఈఓ ఉన్నారో, ఎండిఓ గారు ఉన్నారో, ఆఫీసర్లు ఉన్నారో పద్ధతి ప్రకారము పరిపాలన చేయండి. నీళ్ళ సమస్యలు రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. నేను కూడా నెక్స్ట్ వీక్ నుంచి మార్నింగ్ లేచి నేను కూడా వస్తా, ఏదో ఒక వీధికి నీళ్ళు వస్తా ఉన్నాయి లేదా నేను కూడా వస్తా మీ దగ్గరికి. ఖచ్చితంగా మనము ప్రజలకు ఎప్పుడైతే డబ్బులు ఒక దగ్గర దగ్గర 1.5-2 కోట్ల రూపాయలు డబ్బు మనము ప్రజల డబ్బు మనము వాడేసామో, ఇప్పుడు పంచాయతీలు ఏమి చేయలేనప్పుడు డబ్బు లేదు.
ఈ వాటర్ ప్లాంట్లు మెయింటెనెన్స్ కు 1,00,000 రూపాయలు మనం ఇవ్వటం జరిగింది ఈఓ గారికి, ఆ ఫిల్టర్ కొనేదానికి. అంటే పీలేరు గ్రామ పంచాయతీలో 1,00,000 రూపాయలు కూడా లేని పరిస్థితి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాలి ఏ స్థాయికి వచ్చిందో పీలేరు. కాబట్టి మనం అంతా కూడా దీన్ని మన సొంత ఊరు పీలేరు, పీలేరు బాగుంటే మనం బాగుంటాం, పీలేరు శుభ్రంగా ఉంటే మనకు గౌరవం. అన్న ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు కానీ వీలైనంత వరకు మేము చేయటం జరిగింది. రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు, కాలువలు మనమంతా చేయటం జరిగింది. ఈరోజు గ్రామ సభ ఉద్దేశం ఏమంటే ప్రజలకు తెలపాలా, ఎమ్మెల్యే ఇంట్లోనో పంచాయతీ సర్పంచ్నో మా ఇంట్లో కూర్చొని వర్కులు రాసేసి ఏ ఊరికి ఏం కావాలని మేము కూర్చొని రాసేది కాదు. ప్రజల భాగస్వామ్యం కావాలా, మీకు తెలియాలా ఏం కావాలా పీలేరుకు, ఎక్కడ కాలువ కావాలా, ఎక్కడ రోడ్డు కావాలా, ఎక్కడ ఇబ్బందులు అనే కనుక్కోవాలన్న ఉద్దేశంతో ఈ గ్రామ సభలంతా పెట్టడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు నాకు తెలిసి ఎక్కడ గ్రామ సభలు పెట్టలా. 5 సంవత్సరాలు రాజ్యం రాలే, రాజులు రాలే, ఏం చేసినా చెల్లుబాటు అయిపోయింది. ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి గ్రామంలో గ్రామ సభ ఉంది, రాష్ట్రం అంతా కూడా. ఈరోజు ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు కోడూరుకి ఏదో వస్తున్నారు గ్రామ సభ అటెండ్ అయ్యేదానికి. ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ మినిస్టర్ కాబట్టి నేను కూడా పీలేరుకు రావాలన్న ఉద్దేశంతో నేను రావటం జరిగింది. దయచేసి గవర్నమెంట్ ప్రోగ్రాంతో మహిళలు వచ్చేదే కాదు, ఏమైపోయిందంటే డ్వాక్రా మహిళలు పిలుచుకొని వచ్చి ప్రోగ్రాం జరిపేసేది, తప్పట్లు కొట్టించుకునేది, వెళ్ళిపోయేది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇది ఒక పద్ధతి అయిపోయింది. డ్వాక్రా మహిళలే కాదు కదా ఓటర్లు, మగోళ్ళు కూడా భాగస్వామ్యం కావాలి అన్నింటిలో. మీరు మగవాళ్ళు ఎందుకు తక్కువ వచ్చినారు? పార్టీ ప్రోగ్రామ్ మేము పిలిస్తే మగవాళ్ళు ఎక్కువ వస్తారు, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయితే ఆడోళ్ళు ఎక్కువ వస్తారు. ఎందుకంటే మీ సీసీలో ఎవరో బలవంతం చేసి మిమ్మల్ని పిలుచుకొని వచ్చేది. బలవంతం చేస్తే రాకూడదు మీటింగులు. దయచేసి నేను చెప్తున్నా, ఈరోజు అభిమానం ఉంటే రాండి. సీసీలు బలవంతం చేసి ఏదో ఆడవాళ్ళు బలవంతంగా పిలుచుకొని వచ్చినారనేది పద్ధతి కాదు. మీకు ఇష్టం ఉంటే రాండి, లేకపోతే రావద్దని నేను దయచేసి చెప్తున్నా. మీకు సమస్యలు ఉంటే రాండి, మీ ఊర్లో సమస్య ఉందా, కాలువ కావాలా, రోడ్డు కావాలా, దయచేసి రాండి. ఏదో ఎమ్మెల్యే వచ్చినాడు, మంత్రి వచ్చినాడు, ఇంకోరు వచ్చినారు, సీసీలు బలవంతం చేశారు, మేము ఆడవాళ్ళు పట్టుకొని రావాలా, బలవంతం చేయలేవు, 500 ఫైన్ వేస్తారు, లోన్ ఇరు, ఇవన్నీ ఒప్పుకోవద్దండి. ఇంకా మీకు మేము వచ్చినప్పుడు మమ్మల్ని చూడాలా, మాతో మాట్లాడాలా, మీకు అభిమానంగా మీరు వస్తే రాండి తల్లి. మీరు ఎవరు సీసీలు బలవంతం ఏం చేసినా మీరు రావద్దండి. మీకు పనుంటే రాండి, ప్రజలకు సంబంధించిన పని ఉంటే రాండి, రోడ్డు కావాలంటే రాండి, కాలువ కావాలంటే రాండి. గవర్నమెంట్ ప్రోగ్రామ్ అంటే ఏమైపోయిందంటే తమాషా అయిపోయింది. మిమ్మల్ని బలవంతం చేసేది, బస్సులు ఎక్కించేది, బెదిరించేది, సీసీలు చెప్పినారు కాబట్టి మీరు వచ్చేది. ఏమి అంత అవసరము? మీరు మాట్లాడుతూ ఉంటేనే వెళ్ళిపోతారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉంటే కూడా ముందంతా చూస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడుతూ ఉంటే వేరే మంది ఈ పక్క దూరేది, ఆ పక్క వెళ్ళిపోయేది. అవసరమా? చెప్పు, ఏం అవసరమో? చూసి ఆ టీవీలు చూసిరు కదా తల్లి, బలవంతం చేసి పట్టుకొని వచ్చి ఇప్పుడు ఎంతమంది ఉంటారు మీరు? అభిమానం వచ్చిన వాళ్ళు నా కోసం వస్తారు, ఏదో ప్రోగ్రామ్ కోసం ఉంటారు. మీరు బలవంతం చేసుకుని పట్టుకొని వస్తే నేను మాట్లాడుతుంటే ఆ పక్క కూడా వెళ్ళిపోతారు. గవర్నమెంట్ ఆఫీసర్లు అంతా ఇక్కడే ఉన్నారు. ఎవరిని బలవంతం చేయొద్దండి. ఏ ప్రోగ్రామ్ కూడా, ఏ ప్రోగ్రామ్ కూడా. మాకు కెపాసిటీ ఉంటే మేమే పిలుచుకుంటాం, మా కార్యకర్తలు నాయకులు మేమే పిలుచుకుంటాం. మేము వచ్చినప్పుడు జనాలు కావాలంటే చెప్పండి, వస్తే రాని. ఏది కానీ బలవంతం చేసి సీసీలు పోయి బెదిరించి డ్వాక్రా మహిళలను పట్టుకొని వచ్చి ఇబ్బంది పెట్టేది వద్దు. అది ఏ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అయినా దయచేసి నేను చెప్తున్నా. కాబట్టి ఇంకా ఎప్పుడు కానీ మిమ్మల్ని బలవంతం చేసి పిలుచుకొని రా. మీకు ఏదో ఒక ఇబ్బంది ఉండి కాలువ కావాలో రోడ్డు కావాలో మీటింగ్ ఉందని తెలుసుకుంటే మీ అంతకు మీరు వచ్చి అనుకుంటే రాండి తల్లి. మీ మా వాళ్ళు చెప్పినా కూడా రావద్దండి మీరు, సరేనా? మీకు అవసరం ఉండి మీకు పని ఉంటే రాండి. కాబట్టి మేమేం అనుకోం, 10 మంది తక్కువ వచ్చినంత మాత్రాన అయ్యేదేమి పోయేదేం లేదా. కాబట్టి దయచేసి మీకు ఏం కావాలన్నా కూడా కొంచెం ఓపికగా ఉండండి. ఇక్కడ ఏమేం వర్కులు కావాలో అన్నీ కూడా చేయటం జరిగింది. కాలువలు, రోడ్లు, మీ గ్రామ పంచాయతీకి సంబంధించి ఇంకేమన్నా మీ ఏరియాకి సంబంధించినట్టు కావాలంటూ కూడా మీరు మీకు మైకులు కూడా ఇస్తాం, రాసుకుంటాం. అందరూ మాట్లాడలేకపోయినా ఒక 5 మందో 6 మందో మాట్లాడండి. ఏరియాకి ఒకరు లెక్కన మీరు ఆటోలో మాట్లాడండి, మా వాళ్ళు నోట్ చేసుకుంటారు. లైట్ల సమస్య ఉందా, కాలువల సమస్య ఉందా, రోడ్ల సమస్య ఉందా, వీళ్ళంతవరకు చేస్తాం మనము. నీళ్ళ సమస్య ఈవో గారు, ఎండిఓ గారు కొంచెం కాన్సన్ట్రేట్ చేసి పీలేరులో నీళ్ళని కొంచెం కంప్లైంట్లు వస్తున్నాయి, సరిగా మెయింటైన్ చేయటం లేదు, ఇవన్నీ కూడా అవన్నీ దయచేసి రెక్టిఫై చేయండి. వారం దినాలు టైం తీసుకొని రెక్టిఫై చేయండి ఇవన్నీ కూడా. కాబట్టి ప్రజలకు ఎల్లప్పుడూ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనం ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటా. నేను కూడా ఇక్కడే ఉంటా. మీరు ఎప్పుడు పిలిచినా నేను వస్తా. మీకు ఎక్కడ సమస్య ఉన్నా కూడా నాకు ఫోన్ చేయండి. నీళ్ళ సమస్య ఉంటే ఆ వీధికే నేను వస్తా కావాలంటే, నాకేం లేదు అవన్నీ. కాబట్టి ప్రజలతో ఓట్లు వేసుకొని గెలిపించినారు నన్ను. నా బాధ్యత మీకు 5 సంవత్సరాలు మీకు సేవ చేసిన బాధ్యత నాకుంది. కాబట్టి మీరు మనము మంచి పేరు తెచ్చుకున్నాం. మనం కార్యకర్తలు బాగుపడాలా, నాయకులు బాగుపడాలా, అవన్నీ చేసుకున్నాం. ప్రజలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం మనం ఉంది. మనం బాగుపడేదే కాదు, ప్రజల్లో బాగోగులు కూడా చూసుకోవాల్సిన అవసరం మనం ఉంది. ముందు ప్రభుత్వం ఎందుకు ప్రజలు వదిలేసి తన సొంత పనులు చేసుకొని ఆ కార్యక్రమాలు చేశారు కాబట్టి ఈ విధంగా ప్రజలు తీర్పిచ్చినారు. ముందు ప్రజలకు ఏం కావాలో మనం చేద్దాం ఫస్ట్, మళ్ళీ కార్యకర్తలకు ఏం కావాలో చేద్దాం, మళ్ళీ నాయకులు ఏం కావాలో లాస్ట్ చేసుకుంటాం మనం. ఆ విధంగా మనం ఉంటేనే మనము ప్రజల్లో మంచి పేరు వస్తుంది మనకు. మా ఊర్లో నా ఇంటి ముందు సిమెంట్ లేదు. ఫస్ట్ హరిజనవాడలో సిమెంట్ రోడ్ చేసినాక నా ఇంటి ముందు వేసుకున్నాను.
అదే నేను ముందు మా దగ్గర వేసి హరిజన వాడు తర్వాత చేస్తే పద్ధతి కాదు. ఆ విధంగా మనం ఉండాలి. నాయకులు ఇళ్ళ ముందర సిమెంట్ రోడ్డు లేకపోయినా ఏం కాదు, ముందు ప్రజలకు రోడ్డు వేయండి, కాలువలు కట్టండి. నాయకులు ఇళ్ళ ముందర కావాలంటే నిదానంగా చేసుకోండి, ఎవరన్నా మన ఇళ్ళ ముందర కావాలంటే. కాబట్టి మనకు ఏ రాజకీయ పార్టీ పైన కక్ష లేదు. ప్రజలే బుద్ధి చెప్పినారు వైసీపీ ప్రభుత్వానికి. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే, ఎంపీ పట్టించుకోను అంటే పీలేరు గ్రామ పంచాయతీని కానీ వాటి గురించి పట్టించుకోని ఈ పరిస్థితి లేదు ఈరోజు. ఎవరు ఏం చేసినా కూడా భూమి దందాలు చేసుకుంటూ ఇసుక తోలేసిరి, మట్టి తోలేసిరి, చెరువు లేదు, గుట్ట లేదు, కుంట లేదు పీలేరులో. మీరే చిన్నప్పుడు చూశారు, కలకడ రోడ్డు కానీ, Chittoor road, Tirupati road, Madanapalle road, ఒక గుట్టుందా కుంటుందా, సదనం చేసేసారంతా. కాబట్టి మనం ఆ పని చేసిన అవసరం లేదు మనకు. మనకు పట్టాలు కావాలంటే పద్ధతి ప్రకారమే కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ పట్టా కాగితం కావాలంటే లీగల్ గానే తీసుకున్నాం మనం. మనం భూ ఆక్రమణ చేయనక్కర్లే, దౌర్జన్యంగా గవర్నమెంట్ భూ ఆక్రమించుకోనక్కర్లే. మనకు పట్టా కావాలా, ఇల్లు కావాలా, పద్ధతి ప్రకారము చేసుకున్నాం మనం. కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఎవరికి ఇల్లు కావాలన్నా కూడా సిస్టమేటిక్ గా చేసుకున్నాం. కాబట్టి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా. ఇంకేమైనా సమస్యలు ఉంటే తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉప ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి జిల్లా స్థాయి అధికారులు మరియు మండల స్థాయి అధికారులతోటి ఈ యొక్క గ్రామ సభ అనేది కూడా కేవలం ఒక జాతీయ గ్రామీణ ఉపాధి హామీ సంస్థ అనే దానికి సంబంధించి కాకుండా
చప్పట్లు కొట్టేది కాదు, సార్ చెప్పినట్లు.
అయినా బిల్లులు వేయలా. ఎంత చూడండి సార్, పేపర్ కాదంటే. ఆ బిల్లులు మంజూరు చేయమని కోరుతున్నాను సార్. ఎంబుక్కులు దాచిపెట్టేసి బిల్లులు వాళ్ళే చేసుకునేసారు సార్ అబీగూరు వాళ్ళు పంచాయతీలో.
నిధుల లభ్యతను బట్టి.